టైం టూ అవుతుంది. నిన్న నైట్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసేసినాం. ఈరోజు మార్నింగ్ కొద్దిగా లేట్గా లేచి బోళ్ళ సామాన్లను, ఎలక్ట్రానిక్స్, ఫ్రిడ్జ్ ఇంకా వాషింగ్ మిషన్ అవన్నీ తీసుకోవడానికి మళ్ళీ ఈరోజు వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికే వచ్చినాం. ఇక్కడ చూస్తారు మా అమ్మ వాళ్ళు,
కూర చింతానా తీసుకుంటా.
మా డాడీ ఏమో కూర్చున్నాడు.
ఇగో వాడు తీస్తాడు వీడు.
వీడియో తీస్తానని హ్యాండ్ బ్యాగ్ ఇస్తాను మా డాడీ అట. దాదాపు థర్టీ ఫార్టీ మినిట్స్ అయింది. ఇవన్నీ మా సెలెక్ట్ చేసినాం. ఇప్పటివరకు ఇవి సెలెక్ట్ అయినాయి. మా వాది ఎన్నో కనిపిస్తలే ఇక. ఈడ ఈ షాప్లో కొద్దిగా తక్కువ ఉన్నాయి. నిన్న నైట్ మనం చూసిన అది పాష్ ఏరియా, చాలా ఎక్కువ ఉండే రేట్. గంటన్నర అయింది వచ్చి, ఇప్పుడు అయిపోయినట్టుంది ఆల్మోస్ట్. షాప్ మొత్తం ఇంకో రౌండ్ ఎత్తారు, ఇంకేమైనా ఉన్నాయా లేవో చూద్దామని. బిల్డింగ్ ఇంకా అవ్వలేదు.
మీరు అది అల్యూమినియం చేంజ్ చేశారు కదా, ఇది ఒకే సైజు రెండు ఉంది, ఒకే పంపించారు.
नहीं, ये मिला लेके रे, ऊपर का मिला लेके नीचे से वो। हाँ।
బోర్డు తీసుకోవడం అయిపోయింది. ఆకలి అవుతుంది.
బోల్డ్ తీసుకోవడం అయిపోయింది. అక్కడ అక్కడ nine thousand five hundred bill అయింది. బోల్డ్ ఆల్మోస్ట్ అన్నీ వచ్చినాయి, ఇంకొన్ని రావాల్సినవి ఉన్నాయి. బిర్యానీ చేసేటి అవన్నీ మంచిర్యాల నుంచి పంపిస్తారట మా అమ్మ. ఇప్పుడు ఇక్కడ ఈ పూజా మందిరు ఇవి చూస్తారు లోపల అన్నయ్య వాళ్ళు. అమ్మ నేను పఫ్ తింటాను. అమ్మ పఫ్. వీళ్ళు పూజా మందిర్ ఉన్న చెప్పుల స్టాండ్ చూస్తున్నారు.
नहीं खराब है ये, पानी पड़ा खराब होता है।
हाँ, पानी पानी होता तो खराब होता
खराब
పడుతుంది, చల్లు కొడుతుంది రత్నం ఉంది.
ना। हाँ हाँ, చల్లు కొడుతుంది
ఓకే నాన్న, కింది తీసుకుందాం. ఇది ఉండని సరిపోతుంది. ఓకే రైట్, ఇది తీసుకుందాం, ఉండని.
ये
ये बड़ा वाला चाहिए क्या?
इसमें कितना रैक आता है?
ప్లాస్టిక్ది పెద్దది ఫిక్స్ చేసినట్టున్నారు.
वन टू थ्री, नीचे का मिला के फोर।
नीचे ऐसा ऐसा ब्राउन कलर नहीं आता।
नहीं आता, नहीं आता, उसको नीचे आता फ्लैट बड़ा, शूज शूज वगैरह रखने के लिए। टू पे एक के ऊपर एक, टू पे रख।
నైన్టీన్ హండ్రెడ్ అయింది. దేవుడు మందిరు, చిన్న స్టూలు, ఒక పెద్ద స్టూలు, ఇంకొక చిన్న స్టూల్, ఈ బ్లూ కలర్. కార్లో పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి fridge, washing machine, rice cooker, stove ఇవి చూడ్డానికి వెళ్ళాలి. ఇంకా
ఇదైతే మొత్తం కొమ్మ రోడ్ వచ్చింది.
అటు రోడ్ నుంచి ఇటు రోడ్డుకి వచ్చి
దాన్ని అసలు ఎట్లా నన్న పెరిగిన ఏమన్నా కానీ ఏం చేయరు అన్నారు.
అది స్కూల్, అది పబ్లిక్ స్కూల్.
ఇది పబ్లిక్ పోలీస్ పబ్లిక్ స్కూల్ ఇది పోలీస్ స్కూల్.
Public school.
అయ్యో ఇటేనా వెళ్తుంది? ఇటు వెళ్తే మా ఆఫీస్ వస్తాయా?
ఎందుకు?
అంతే.
ఇట్లా అని చెప్పి
ఇట్లాంటి
ఫస్ట్ కోరమంగళ ఏరియాలో క్రోమాకి వచ్చినాం. ఇప్పుడు చూడాలి ఇలా పోయి ఎలక్ట్రానిక్స్.
అన్నయ్య పట్టుకుంటాడు.
ఏంటిది ఏంటిదమ్మా?
అన్నయ్య సెట్ డాడీ.
కోరమంగళ ఏరియాలో పెద్ద క్రోమా స్టోర్ ఉంది. ఇది చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఆన్లైన్ ప్రైస్కి మ్యాచ్ చే మ్యాచ్ చేసి తీసుకుంటాం. నిన్న ఒక రిలయన్స్ డిజిటల్లో మ్యాచ్ చేస్తా అన్నాడు, మరి వీడు కూడా మ్యాచ్ చేస్తే బెటర్. ఎల్జీ ఫ్రిడ్జ్, ఇంకా బోష్ వాషింగ్ మిషన్, ఇంకా ఎల్జీ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నాం. బిల్లింగ్ అవుతుంది. ఇంకా దీంతో పాటు ఒక కూపన్ యాడ్ అయింది, సెవెన్ హండ్రెడ్ కూపన్. దాంతోపాటు ఒక టీడబ్ల్యూసీ ఇయర్ ఫోన్స్ కూడా తీసుకుంటున్నాం.
One lakh bill
One lakh bill.
only two hours
Two hours ఎక్కువ అయినట్టుంది.
అంతే.
బిల్లింగ్ అవుతుంది. ఇంకా ఐటమ్స్ ఒక టూ టు త్రీ డేస్లో ఫిట్టింగ్ అయిపోద్దంట, చూడాలి ఇక. ఈ గ్యాప్లో అమ్మ ఉన్న వదిన వాళ్ళు మళ్ళీసారి వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ చూడడానికి వెళ్ళినారు, పైకి వస్తున్నారు. అమ్మా అమ్మ చూసినావా ఫ్రిడ్జి? ఇదే స్టోర్ రిలయన్స్ డిజిటల్. మేము ఇప్పుడు తీసుకున్న ఎలక్ట్రానిక్ డివైసెస్ అన్ని ఇళ్ళనే. అయ్యో డిజైన్ ఎంత బాగా వేసిందో, అది మా అమ్మనే వేసింది డిజైన్.
తీయండి అజ్జు ఫోటో.
తినడానికని మేము కోరమంగళ పబ్ స్ట్రీట్ ఏరియాకని వచ్చినాం. చాలా పబ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత వెహికల్స్, ఎంత లైటింగ్ ఉందో. జనాలు చూడండి ఒకసారి. మా డాడీ ఆడికి పోయి నిల్చున్నాడు. వాళ్ళు బిర్యానీ ఇంకా పన్నీర్ బిర్యానీ చెప్పినాం, తింటాం ఇక.
వాటర్ తాగుతాను నాన్న.
కాదు, ఇంకొక రెండు ఫోర్ బిర్యానీ.
తింటాం ఇంకా. టైం ట్వెల్వ్ అవుతుంది. ఇక్కడ జనాలు చూడండి ఎట్లున్నారో అందరూ. బెంగళూరులో కోరమంగళ పబ్ స్ట్రీట్ అంట. ఎట్లున్నారు చూడు జనాలు.
తినడు తినడు.
తిన వద్దు వద్దు.
రౌండ్ చేసేది వాళ్ళు ఏం కాదు.
జనాలు రాత్రి ట్వెల్వ్ అవుతుంటే. ఇప్పుడే తిన్నాం మేఘనాస్ ఫుడ్లో. ఇది ఇంకా మెయిన్ పబ్ స్ట్రీట్ అంట. చూడండి ఇక్కడ అందరు జనాలు ఎట్లా తిరుగుతున్నారు.
లిక్కరా?
ఇదంతా
ఆ!
ఎట్లా అంటే మావయ్య, మనం డిమార్ట్ లో ఇట్లా లాక్కులు ట్రాలీలు ఉంటాయి కదా, ఆ ట్రాలీ లాక్కెళ్ళి కొనుక్కుంటుంటారు అందరూ.
ఆ, ఆ. వామ్మో.
అదిగో ట్రాలీలు అక్కడ పెట్టుంటారు.
వామ్మో, ట్రాలీలలోనే.
ఆ!
ఉమ్.
ట్రాలీలలో ఇట్లా వెళ్ళి షాపింగ్ చేస్తారు అత్తయ్య లోపల. అంటే ఇది ఎట్లుంటది, అట్లా అది ఎట్లుంటుంది చూసి.
ట్రాలీలు వెళ్ళి షాపింగ్ అంట, లిక్కర్. మేఘనా ఫుడ్స్లో తిన్న తర్వాత ఇది మా అన్నయ్య ఆఫీస్ ట్రైకాన్ ఇన్ఫోటెక్ చూడ్డానికి వచ్చినాం. మా అన్నయ్య వదిన ఇక్కడ ఎంప్లాయ్ కాబట్టి మేము లోపలికి అలౌ చేసినారు. మా అన్నయ్య ఆఫీస్ రిసెప్షన్ ఏరియా దాకా రావడానికి అయితే యాక్సెస్ ఉంది, లోపలికి పోవడానికి లేదు. ఇదంతా రిసెప్షన్ ఏరియా, ఇది ఆఫీస్ ఎంట్రన్స్. ఇంకా వీళ్ళకి యాక్సెస్ కార్డు ఉంటుంది కాబట్టి. వాటర్ ప్యూరిఫైయర్, ఫ్రిడ్జ్, ఇంకా వాషింగ్ మిషన్ వచ్చేసినాయి. నిన్న మనం రిలయన్స్ ఫ్రెష్లో డెలివరీ ఆర్డర్ చేసినాం కదా, వచ్చేసి పోతుంది కదా, పోతుంది. ఇది ఇది స్క్వేర్గా ఉందా డాడీ? ఇది ఇట్లా పడుతుందేమో,
ఆ, పడుతుందా నాన్న?
ఈ ఇట్లా పక్కకు పడుతుందేమో డాడీ. ఇట్లా పడుతుంది ఏమో కదా డాడీ, పడుతుంది.
ఓకే నాన్న, పడుతుంది. ఉమ్, ఆ, పడుతుంది.
ఓ
ఉమ్.
పట్టింది.
ఉంటున్నారా? అయితే ఏమైంది బిడ్డ, కింద పైన థర్మోకోల్ వచ్చింది కానీ సైడ్ లాగా పెట్టలేదు కదా.
అవును, ఆయన ఎట్లా వస్తాడు,
ఆ!
క్లోజ్ కన్నా అలా ఫిక్స్ అయిపోయాను మనిషి.
ఆ!
ఆయన ఇరికిండు.
ఫ్రిడ్జ్ వాళ్ళని అడిగి అన్ అన్బాక్సింగ్ చేపిద్దాం వాళ్ళు ఉండంగా.
వీళ్ళు చెయ్యరు డాడీ. వీళ్ళు వీళ్ళు చెయ్యరు. నేను అడిగిన వీళ్ళు చెయ్యరట.
అడిగినావా?
ఆ! టెక్నీషియన్ టెక్నీషియన్స్ చేస్తారట.
ఉమ్.
ప్యూరిఫైయర్ ఒకటి ఉన్నది ఇక.
తొందరగా వచ్చినాయి నాన్న.
హ్మ్.
టెక్నీషియన్స్ కూడా తొందరగా వస్తే
ఫ్రిడ్జ్ అన్బాక్సింగ్ చేస్తామని చెప్పుదాం వానికి.
వద్దు డాడీ, వ్యారంటీ పోతుంది మళ్ళీ, పోతుంది అట.
ఏ వాడ చెప్పిండు?
హ్మ్. పోతది.
పోతుందా?
ఆ! పోతది.
ఫ్రిడ్జ్ వాషింగ్ మెషిన్ ఇన్స్టాలేషన్కి వచ్చారు.
వాడి పక్కన పెట్టు, బాగా ఆడనే పెట్టు, వాడి పక్కన పెట్టు.
ఫ్రిడ్జ్ బ్లాక్, వాషింగ్ మెషిన్ కూడా బ్లాక్. లుక్ మాత్రం చాలా క్లాసీగా ఉంది.